Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము ఏప్రిల్ నెల 19వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము 62వ దావీదు కీర్తన 8వ చరణంలో ఇలా వ్రాయబడింది: ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. అవును, మన దేవుని పట్ల ఎప్పుడూ మనము నమ్మకం కలిగి ఉండాలి. దేవుడే మనకు ఆధారమని నమ్మిక ఉంచాలి. ఆయన మనకు బలమై ఉన్నాడు. ఆయనే మనకు ఆశ్రయదుర్గమునై ఉన్నాడు. ఆయన సన్నిధిని మన హృదయపూర్వకముగా మన హృదయాలను కుమ్మరిస్తే మనకు తోడుగా ఉంటారు. ఆయన దక్షిణ హస్తము మనకు తోడుగా ఉంటుంది. ఆయన కృప మనకు తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వాక్యము ఈ రోజున మన జీవితంలో నెరవేరుగాక. ఆమేన్. ప్రార్థన. ఓం ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవాతిదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి ఈ యొక్క నూతన దినము వరకు మమ్మల్ని కాపుదలతో ఉంచినందుకు మీ స్తోత్రములు. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతన దయాకిరీటం దయచేసి వారికి క్రొత్త జీవితం ఇవ్వండి. మీ యందు భయభక్తులు కలిగే నడుచుకునే బిడ్డలుగా వారిని నడిపించండి. ఈరోజు వివాహం చేసుకుంటున్న వారు కానీ, వివాహ రోజును చేసుకుంటున్న వారు కానీ వారికి తోడుగా ఉండి కొత్త జీవితం ఇచ్చి ఫలించి అభివృద్ధి పొందడానికి సహాయం కలిగించండి. అలాగే ఈ రోజున నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారికి కావాల్సిన ఆర్థిక సహాయమును, మంచి పనివారిని, మంచి వాతావరణమును వారికి దయచేయండి. ఈ రోజున నూతన గృహంలోకి వెళ్ళే వారికి పరిశుద్ధాత్మను వారికి దయచేసి ఆ కుటుంబంలో ప్రవేశించే ప్రతి ఒక్క బంధువులు కూడా, ఇరుగు పొరుగు వారు, సంఘస్థులు కూడా మీ పరిశుద్ధాత్మను పొందుకుని ప్రతిదినము వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థన ద్వారా మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి వారికి జ్ఞానమునివ్వండి. అలాగే అనారోగ్యంతో బాధపడుచున్నారు తండ్రి, అనారోగ్యంతో చాలామంది బాధపడుచున్నారు. వారి అనారోగ్యం దూరపరిచి యేసు నామమున స్వస్థపరచండి. వారి వారి ఉద్యోగాల నిమిత్తము, వారి వారి ప్రయాణాల నిమిత్తము అనేక చోట్లకు, ఈ ప్రపంచంలో ఉన్న అనేక చోట్లకు ఒంటరిగా వారి తల్లిదండ్రులను, వారి భార్య బిడ్డలను, వారి సంఘాన్ని, వారి గ్రామస్తులను విడిచి వెళుచున్నారు.
వారి ప్రయాణమును జయం కలిగించండి. వారు చేయుచున్న ఉద్యోగాలలో వారికి తోడుగా ఉండండి. యజమానులతో సమాధానం దయచేయండి. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలు కానీ, ఇంట్లో పనిచేస్తున్న బిడ్డలు కానీ, ఎడారిలో పనిచేస్తున్న బిడ్డలు కానీ, ఆఫీసులో పనిచేస్తున్న బిడ్డలు కానీ, అలాగే హాస్పిటల్లో, స్కూల్లో, అనేక చోట్ల పనిచేస్తున్న బిడ్డలు, యూత్ కూలి పనిచేస్తున్న బిడ్డలు, అలాగే వ్యవసాయం చేసే బిడ్డలు, వారందరికీ జయమునివ్వండి. వారి కష్టార్జితమును దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్క బిడ్డకున్న సర్వ బలహీనతలను యేసు నామమున తొలగించండి. నా సోదరికున్న చెయ్యి యొక్క చెయ్యికు గాయమై ఎంతో బాధపడుచుంది. నాయన సహాయం చేయి తండ్రి. నా సోదరిని స్వస్థపరచును తండ్రి. ఆ బిడ్డకు కావలసిన శక్తిని దయచేసి నీ పరిచర్య చేస్తుంది. నాయన సహాయం చేయి తండ్రి. ఆ బిడ్డకు స్వస్థతనివ్వండి. ఆ యొక్క చెయ్యి గాయమును యేసునామమున స్వస్థపరిచి ఆ బిడ్డకు సంపూర్ణమైన ఆరోగ్యం ఇస్తాను తండ్రి. అనేక బిడ్డలు, ఎంతోమంది బిడ్డలు ఉన్నారు. వారందరికీ ఆరోగ్యం దయచేయండి. వారికి ఉన్న బలహీనత దూరపరచండి తండ్రి. ఈ దినమంతా నేను చేసిన పనులన్నింటిలో నాకు తోడుగా నీడగా ఉంటారని నా యజమానులను, అలాగే నా సోదరులను, సోదరిమలను, నా అన్నదమ్ములను, నా అక్కచెల్లెలను ఈ ప్రపంచంలో ఎక్కడైతే ఉన్నారో వారందరికీ తోడుగా ఉంటారని మా ప్రభువును మీ ప్రియకుమారుడని యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యమును అందరికీ పంపించండి. దేవుని పరిచర్య మీరు చేయాలని నా ఆశ. ఆమేన్.